అరే చూసుకో ఆ సైజ్ వచ్చేదాకా ఆడు. నాకు తెలియట్లేదు నువ్వు రావా ఇక్కడికి? నేనా? అని అరుస్తుంది ఆనందంగా. దాంతో మొత్తం అందరూ తననే చూస్తూ ఉండటం చూసి సారీ అని చెప్పి తన బ్యాగ్ తీసుకొని లైక్ చెప్పి బయటికి వస్తుంది. అప్పటికే ధన్య ఏంటి వస్తున్నావా లేదా చెప్పు అని మెసేజ్ పెడుతూ ఉంటుంటే సరే లొకేషన్ పంపు వస్తున్నా అని పెట్టి బయటికి వచ్చి ఆటో తీసుకుని ధన్య చెప్పిన ఇంటికి వస్తుంది. లోపలికి వచ్చి అంతా చూస్తూ ఏంటే మీ బావ ఇల్లు ఇంత నీట్గా ఉంది అని చూస్తుంటే, చూసింది చాలు ముందు చేయవే, వేడికి అట్లు కూడా వేయొచ్చు వాడి మీద అంతలా ఉన్నాడు అని అంటూ కిచెన్ చూపించి ధ్రువ్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అక్కి అంతా చూసుకుని జావా అందులోకి చలవగా ఉంటుంది అని బీరకాయతో చిన్నగా కూర చేసి అన్నీ సర్దేసి డోర్ని కొడుతుంది. అప్పటిదాకా ధన్య ఓరల్ జ్యూస్ అని తడిగుడ్డ అని అన్నీ చేస్తూ ఉంటుంది. ఆకాంక్ష డోర్ని కొట్టగానే వచ్చి అవి తీసుకొని పక్కన ఒక రూమ్ ఉంది, అందులో ఉండు నేను వచ్చేదాకా ప్లీజ్ అని అంటుంది. ధ్రువ్ షార్ట్స్తో ఉన్నాడు అని సరే అని అక్కడికి వెళ్ళిపోయాక ధన్య అవి తీసుకొని ధ్రువ్కి పట్టించేసి టాబ్లెట్లు మింగించి తడిగుడ్డని మారుస్తూ ఉండగా ధ్రువ్కి మత్తు వస్తూ ఉండటంతో పడుకుండిపోతాడు. ధన్య అది చూసి కాళ్ళు చేతులు ఒత్తుతూ కాసేపటికి అలానే పడుకుండి పోతుంది. ఏంటి ఇంకా రాలేదు ధన్య అని బయటికి వచ్చి ధన్య ధ్రువులు ఉన్న రూమ్ డోర్ని చిన్నగా తీసి చూస్తుంది ఆకాంక్ష. ఇద్దరు పడుకుని ఉండటం చూసి సరే తినడానికి ఏమైనా తీసుకుని వద్దాం ఈ లోపు అని సైలెంట్గా బయటికి వెళ్ళిపోతుంది. దగ్గరలో ఒక హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి కావాల్సినవి తీసుకుని ధ్రువ్ ఇంటికి వస్తుంది. టేబుల్ మీద సర్దుతూ ఉంటుంటే ఆ సౌండ్కి ధ్రువ్ మెలకు వస్తుంది. తన పక్కనే తలని ఆంచుకొని నిద్రపోతున్న ధన్యని చూసి తల మీద చేయి వేస్తాడు. దాంతో మెలకు వచ్చి ఆవలిస్తూ లేసావా, ఎలా ఉంది ఇప్పుడు అని తడిమి చూస్తుంది. చాలా మటుకి తగ్గటంతో తగ్గింది అయితే పద అలా నడుద్దు కానీ అని ధ్రువ్ని చిన్నగా తీసుకుని బయటికి వచ్చి చూస్తుంది. అక్కడ ఆకాంక్ష వీళ్ళ కోసమని కూర్చొని చూస్తూ ఉండటం చూసి ఓహ్ సారీ ఏ నువ్వున్నావని మర్చిపోయా అని అంటుంది ధన్య. పర్లేదులే, ఎలా ఉంది ధ్రువ్ సార్ అని అడుగుతుంది ధ్రువ్ని చూస్తూ. ధ్రువ్ చిన్నగా నవ్వి thanks ఆకాంక్ష, ఇప్పుడు బాగానే ఉంది అని అంటారు. రండి ఇలా మీకోసమని ఇడ్లీ తెచ్చాను అని అంటుంది. ధ్రువ్ ధన్యలు కూర్చుంటే ఆకాంక్ష ఇవ్వటంతో ధ్రువ్కి పెడుతుంది ధన్య. అయిపోయాక ఏయ్ నాకు ఏం తేలేదా?
తెచ్చా ఇదిగో నూడిల్స్ అని ఇస్తుంది. అది చూసి థ్యాంక్సే, తిని చాలా రోజులయ్యింది అని కళ్ళతోనే సొల్లు కారుస్తూ చేతితో తింటున్న ధన్యని ఆపి, ఏంటే ఇది, ఎన్నిసార్లు అని చెప్పా నీకు, చేత్తో కాదు ఫోర్క్తో తిను అని, ఇదిగో ఫోర్క్ అని కవర్ నుండి తీసి ఇస్తుంది. అది తీసుకొని ఊసురుమంటూ దానిని అందులో పొడుస్తూ తీస్తుంటే అది చూసి ఆకాంక్షని కళ్ళతోనే కోపంగా చూస్తూ ఉంటాడు ధ్రువ్. ఆకాంక్ష తల తిప్పకుండా అది చూసి బాబోయ్ ఇలా చూస్తున్నాడేంటి కోపంగా అని అనుకుంటూ ధన్య నోటి దగ్గర ఉన్న ఫోర్క్ తీసి తల నిమురుతూ తినమ్మా ఎలా కావాలంటే అలా తిను అని అంటుంది. దాంతో నవ్వుతూ చేతిలో తీసుకుంటూ తింటూ దానిని ఆస్వాదిస్తూ ఉంటుంది. అది చూసి ధ్రువ్ నవ్వుతూ ఉంటాడు. నా బంగారం ఎంత అందంగా ఉంది, అయినా ఇంత చిన్నదానికే మూతి ముడుచుకుంది ఏంటో అని అనుకుంటూ ధన్యని చూస్తూ ఉంటాడు. గెడ్డం కింద చేతులు పెట్టుకుని ఇద్దరిని అలా చూసి ఆకాంక్ష ఏంటో ప్రేమలో ఉంటే పక్కనోళ్ళు కనపడరు అంటారు, ఇప్పుడే అర్థమైంది అని అనుకుంటూ తనకి తెచ్చుకున్న నూడిల్స్ని తింటూ ఉంటుంది. 2 రోజుల తర్వాత సండే కావటంతో ధన్య లేసి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంది. అందరూ అసలు ఎలా చేస్తున్నారా అని అక్కడికి వెళ్ళగానే జై స్పెక్స్ పెట్టుకొని ఫైల్ని చూస్తూ ఉంటాడు. జై దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని అంటుంది నవ్వుతూ. జై ధన్యని చూసి స్పెక్స్ తీస్తూ, హే చిన్నారి చెల్లెలు, ఏంటిక్కడ వచ్చావు? ఏం లేదన్నయ్య, ఓపెనింగ్ తర్వాత అసలు రాలేదు కదా ఇక్కడికి, అందుకే వచ్చా. ఏ నేను రాకూడదా? అలా అని అనలేదు నేను, కానీ ఇక్కడ నీకు మనం కనిపించేది మన ధ్రువ్ కాదు, వీడు పని రాక్షసుడు, ఎవరినీ పట్టించుకోడు, జాగ్రత్త. ఏం కాదులే, మా బావ నన్ను ఏమనడు. అవునా, అది చూద్దాం పో, లోపలే ఉన్నాడు అని రూమ్ చూపిస్తాడు. ధన్య సరే అని అక్కడికి వెళ్తుంటే ధ్రువ్ ఒక అతనికి తన చేతితో ఉన్న పేపర్ని చూపించి మాట్లాడుతూ ఉంటాడు. ధన్య అది చూసి డోర్ని కొడుతుంటే ధ్రువ్ తల తిప్పి చూస్తాడు. అక్కడ గ్లాస్ డోర్ దగ్గర ఉన్న ధన్యని చూసి అతనిని వెళ్ళమని చెప్పి రమ్మని సైగ చేస్తాడు. ధన్య సరే అని లోపలికి వస్తూ అక్కడే ఉన్న పేపర్లని చూస్తుంది. ధ్రువ్ ముందు కూర్చొని, ఏంటి బావా క్యారెక్టర్లని గీయిస్తున్నా, బాగున్నాయి కదా, ఇలా ఇవ్వు అని అంటుంది. ధ్రువ్ అవి ఇచ్చి సీరియస్ తన పనిని చేసుకుంటూ.
ఉంటాడు. ధన్య ఆ బొమ్మలని చూస్తూ అబ్బా ఎంత బాగున్నాయి ఇవి అని అంటుంది. ధ్రువ్ కళ్ళని మాత్రమే తిప్పి అందులో కొన్ని అమ్మాయిల బొమ్మలు ఉన్నాయి చూసావా అని అంటాడు. చూసా, డ్రెస్ కొంచెం చిన్నగా ఉంది కానీ ముద్దుగా ఉన్నాయి. హా, అందుకే అవి ఇంకా పెంచాలి అని చెప్తున్నా. నేను సొంతంగా మెయిన్ క్యారెక్టర్లని డిజైన్ చేస్తావా? హా, ఏమి? దా ఇలా అని సిస్టమ్ దగ్గరికి పిలిచి తన చైర్లో కూర్చోపెట్టి తన సిస్టంలో ఉన్న డిజైన్లని చూపిస్తూ ఉంటాడు. అవి చూసి చాలా అంటే చాలా బాగున్నాయి మరి. ట్రైలర్ ఎప్పుడు దీనికి? ప్రస్తుతానికి మెయిన్ క్యారెక్టర్లతోనే చేశాము. ఇదిగో అని చూపిస్తాడు. అది చూసి నిజంగా అన్నిటికన్నా డిఫరెంట్గా ఉంది ఈ గేమ్. చాలా పెద్ద హిట్ అవుతుంది. ఇంత ఈజీగా ఉంటే ప్రతి ఒక్కరూ ఆడుతారు తెలుసా? అందుకే నేను ఈ మోడల్లో గేమ్ని డిజైన్ చేస్తున్నా. అందులోనూ గేమ్ ఇంజిన్ కూడా మనదే, బయటది కాదు. ఇంకా కొన్ని రోజుల్లో మాకు ఒక కంపెనీతో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అయ్యేలోపు ఈ గేమ్ బేసిక్ డిజైన్ అయిపోవాలి. అందుకే ఇంత బిజీగా ఉన్నాం అందరం. అవునా, సక్సెస్ అవుతారులే టెన్షన్ పడకు అని అంటుంది తల తిప్పుతూ. ధ్రువ్ వంగి ఉండటం వల్ల ధన్య ముఖం ఎదురుగా ఉంటుంది. అంత దగ్గరగా ఉండటంతో ఇద్దరు ఒకరినొకరు చూస్తూ ఉండగా జై వచ్చి డోర్ని తట్టడంతో ఇద్దరూ దూరం జరుగుతారు. రేయ్ బా, మేము హోటల్కి వెళ్తున్నాం, వస్తావా లేక కాసేపటికి వస్తావా అని అంటాడు ధన్యని చూస్తూ. అదేంటి మీకు ఇక్కడికి రాదా ఫుడ్? పైగా ఇక్కడే క్యాంటీన్ లేదా? ఏంటి మా చిట్టి చెల్లెయ్, ఇది కాంప్లెక్స్ కాదు, పైగా మాకు బడ్జెట్ లేదు, అందుకే రోజు బయటికి పోవాలి అని అంటాడు జై వెళ్ళిపోతూ. ధ్రువ్ ధన్యని లేపి నడిపిస్తూ అవును ఎందుకొచ్చావు? ఊరికే చూద్దామని వచ్చా, ఇప్పుడు ఎలా ఉంది మా బావగారికి అని. అబ్బో బాగానే ఉందిలే అని అంటాడు ఆ రూమ్ని లాక్ చేస్తూ. బావా నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటి? దీనికి తాళం ఇలానే ఎందుకు వెయ్యాలి అనా? ఏ కాదు, నేను ఇక్కడే పని చేస్తా జూనియర్ కింద. ఎందుకు? ఏం అక్కర్లేదు, నువ్వు చదువుకో చక్కగా. ప్లీజ్ ప్లీజ్ బావా, అయినా నాకు క్లాసులు అక్కర్లేదు, బుక్స్ చదివితే చాలు నీలానే. సర్లే నీ ఇష్టం, కానీ ఎందులోనూ తగ్గకూడదు సరేనా? హా ఓకే, అది నేను చూసుకుంటా కదా అని అంటుంది నవ్వుతూ. అందరూ కలిసి తింటూ ఉండగా చందు లేసి ధన్యని చూస్తూ చూడమ్మా, నిన్ను ఆఫీసులో పని చెయ్యనివ్వాలి అంటే నాకు ఒక ప్రశ్నకు ఆన్సర్ కావాలి, అప్పుడే నేను కూడా ఒప్పుకుంటాను అని అంటాడు. ధన్య దీనంగా ధ్రువ్ని చూస్తుంటే తప్పదు అన్నట్టు లుక్ ఇస్తాడు ధ్రువ్. దాంతో ధన్య సరే అడుక్కో. ఏంటి? అదే అడగండి సార్ అని అంటున్నా.
నీకు ఫ్రెండ్స్ ఎక్కువ లేక లవర్ అదే మా బావ ఎక్కువ అన్న సిచ్యువేషన్ వస్తే ఏది వదిలేస్తావ్? నాకు రెండు కావాలి, లేదా రెండు వదిలేస్తా. ఎందుకంటే ఒక దానికోసం ఇంకో దానిని నేను వదిలేయలేను అని అంటుంది. దెబ్బకి ముగ్గురు షాక్ కొట్టిన కాకుల్లా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ధన్య అది చూసి ఏమైంది అలా చూస్తున్నారు? నేను తప్పుగా ఏమన్నా అన్నానా? చెప్పానా? ధ్రువ్ నవ్వుతూ వాటర్ని తాగుతుంటే చందుని ఆపి చెప్పరా నువ్వు ఏమన్నా మనం చెప్పుకున్నవి చెప్పావా? ఇంత కరెక్ట్గా నీలానే చెప్తుంది అని అంటాడు అయోమయంగా. వదలరా ముందు, అసలు నేను ఏం చెప్పలా, అదే చెప్పింది. అవునా, మరి ఎలా ఒకే ఆన్సర్ వచ్చింది? నిజమా, నాది బావది ఒకేలా ఉందా? కానీ ఎప్పుడు అడిగారు ఇది? అది ఎప్పుడో మేం సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు జరిగింది. నీ వైఫ్ గర్ల్ ఫ్రెండ్ కూడా ఖచ్చితంగా ఇలానే ఉండదు. కావాలంటే 2000 బెట్ అని వేసుకున్నాం ముగ్గురం వాడి మీద. కానీ మా అందరికి నీ రాకతో 2000 కట్టా అని అంటాడు శ్రీ. ధ్రువ్ నవ్వుతూ ఆ 6000 మర్యాదగా బయటికి తీయండి అని అంటాడు చేయి చాచి. ముగ్గురు ముఖాలు మార్చుకుని ఇస్తారు. దాంతో బిల్ కట్టేసి బయటికి వస్తూ ఉండగా అందరూ ముందు ఉండటంతో ధ్రువ్ ధన్య చెవి దగ్గరికి వచ్చి నువ్వు ఫ్రీగా పని చెయ్యాలి, నీకు డబ్బులు ఇవ్వలేను అని అంటాడు నవ్వుతూ. నాకేం అక్కర్లేదు, నేను ఫ్రీగానే చేస్తా అని అంటుంది నవ్వుతూ. జై ఫోన్లో మాట్లాడుతూ వెనక్కి తిరిగి వస్తున్నారా లేక అక్కడే ఉంటారా అని అంటాడు. హా వస్తున్నాం అని ధన్య భుజం చుట్టూ చేయి వేసి తీసుకువెళ్తూ ఉంటాడు ధ్రువ్ నవ్వుతూ. కాలేజ్కి డుమ్మా కొట్టి చక్కగా రెడీ అయి ధ్రువ్ ఆఫీస్కి ఎంట్రన్స్ ముందర నుంచుని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే తన పక్కనే తలకి కట్టు కట్టుకుని ముక్కుకి ఒక ప్లాస్టర్ వేసుకుని ఒక చేతికి చిన్నగా కట్టు కట్టుకుని వస్తూ ఉన్న వాసు అలా దోమలు దూరేలా నోరు తెరుచుకొని చూస్తున్న ధన్యని చూసి ఏంటి కొత్తగా జాయిన్ అవ్వాలని వచ్చావా? ఎందుకమ్మా వస్తారు ఇక్కడికి? అసలుకే ఇక్కడ ఉన్న ఒక అమ్మాయినే తట్టుకోలేకపోతున్నాం, మళ్ళీ ఇంకొకరా? ముందు పో ఇక్కడి నుండి, నాకు దూరంగా ఉండు అని అంటాడు. ధన్య అది చూసి ఇదేంటి మెంటలా అలా అంటున్నాడు అని సరే అని దూరం జరుగుతుంది. అలా ఉండు, ముందు పో నువ్వు ఇక్కడి నుండి అని అంటాడు చికాకుగా. ధన్య అది చూసి కదలకుండా చూస్తూ ఉంటుంది. అది చూసి వాసు చికాకుగా చూసి వెళ్తుంటే అది చూసి ధన్య వీడికి బాగా క్రాక్ ఉన్నట్టుంది, అందుకే ఇలా ఉన్నాడు అని అనుకుంటూ నాలుగు స్నాపనార్థాలు పెడుతుంటే ఒక చెయ్యి వచ్చి నెత్తి మీద ఒకటి పీకడంతో కొట్టిన చోట రుద్దుకుంటూ చూస్తుంది కోపంగా ఎవరా అని. అక్కడ ధ్రువ్ నవ్వుతూ చేతులు కట్టుకొని ఏంటి అని ఫేస్ క్వశ్చన్ మార్క్ వేసుకొని చూస్తుంటే ధన్య కోపంగా వాడు ఎవడు ఇందాకటి నుండి చూస్తున్నా చాలా ఓవర్ చేస్తున్నాడు అని అంటుంది వాసుని చూపిస్తూ. ధ్రువ్ చూపిస్తున్న ఆ చేతి వైపుకి చూసి అక్కడ వాసు ఉండటం చూసి ఓహ్ నీకు తెలియదు కదా మన కాలేజ్ కాదులే, బాగా ప్రోగ్రామింగ్ చేస్తాడు అని రికమెండేషన్ వస్తే పని బాగుంది అని చూసి తీసుకున్నా అందుకే, అయినా వాడితో గొడవేంటి మొదటి రోజునే అని అడుగుతాడు. వాడు నన్ను చీడ పురుగుని చూసినట్టు చూసి పోతున్నాడు, వాడి సంగతి నువ్వు చూస్తావా లేక నన్ను చూడమంటావా అని అంటుంది కోపంగా. ఏయ్ వదిలేయ్ వాడిని, వాడు ఓ వింత జీవి ఈ భూమి మీద, సర్లే పద లోనికి, ముందు నేను వెళ్తా వెనక నువ్వు రా అని చెప్పి వెళ్ళిపోతాడు నవ్వుకుంటూ. ధన్య తన చేతిలో ఉన్న స్కూటీ కీస్ని ధ్రువ్ వైపు చూపిస్తూ పంచర్ చేసేస్తా నిన్ను అని అంటూ ఉండగా ధ్రువ్ వెనక్కి తిరిగి చూస్తాడు. దాంతో కీస్ని గాల్లో తిప్పుతూ ఏమైంది దీనికి, బాగానే ఉంది కదా ఇప్పటిదాకా అని అంటూ ఉంటుంది కావాలి అని. ధ్రువ్ అది చూసి నీ కోతి పనులు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో అని అనుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ధన్య అది చూసి మాడిపోయిన చపాతీ ముఖం వేసుకుని ఫస్ట్ డే కదా కనీసం లోపలికి చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోతే నీ సొమ్ము ఏమైనా పోతుందా అని అనుకుంటూ ఉండగా తన భుజం చుట్టూ చేయి పడేసరికి తిరిగి చూస్తుంది. అక్కడ జై నవ్వుతూ రారా లోపలికి, ఇక్కడే ఉన్నావే పద అని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. వెనకాలే చందు స్త్రీలు వస్తూ ఉంటారు. వాసు లోపలికి వస్తుంటే అక్కడ అప్పటికే ఉండే వాళ్ళ గుంపుగా గూడి ఈ రోజు ధ్రువ్ గాడి గర్ల్ ఫ్రెండ్ని ఇక్కడ జూనియర్గా జాయిన్ చేస్తున్నాడట అంట అని మాట్లాడుకుంటూ ఉంటారు తెలుసా. అది విని వాసుకి గుండెల్లో రాయి పడినట్టయింది. కొంపదీసి బయట ఉంది ఆ అమ్మాయే కాదు కదా? ఏ అవ్వదులే అని అనుకుంటూ తన క్యూబికల్కి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే జై, చందు, శ్రీ ధన్యని తీసుకుని వస్తూ ఉంటే అది చూసి అందరూ అబ్బా ధ్రువ్ గాడికి అన్నీ జాక్పాట్లే, ఇంత అందంగా ఉంది ఏంట్రా అని అనుకుంటూ ఉంటారు అందరూ. జై ధన్యని తీసుకువెళ్ళి తన క్యూబికల్ చూపించి ఇక్కడే ఉండు నీకు వర్క్ తీసుకువస్తాను అని వెళ్ళిపోతాడు. తను ఎదురుగానే చందు, తన పక్కనే శ్రీలు ఉంటారు. చందుకి ధన్యని చూసి ఎక్కడో కాలుతూ ఉంటుంది. ఆ మాడిపోయిన ఫేస్ని వేసుకుని ఎంతసేపు ఉంటారో అడగండి శ్రీ సార్ మీ ఫ్రెండ్ని అని అంటుంది ధన్య. రేయ్ శ్రీ మీ చెల్లిని నోరు మూసుకొని ఉండమని చెప్పు, లేకపోతే నోటికి కుట్లు వేసి పడేస్తా అని అంటాడు చందు.
పళ్ళను పటపటా నూరుతూ. అయ్యో అంతలా నూరకండి, మళ్ళీ అరిగిపోతే డమ్మీ పళ్ళు వేసుకుని తిరగాలి అని అంటుంది ధన్య శ్రీతో చందుని ఉద్దేశిస్తూ. అలా ఇద్దరు ముంగిస పాముల్లా కన్నా ఘోరాతి ఘోరంగా తిట్టుకుంటూ ఉంటుంటే ఇంకో పక్క జై ధ్రువ్ క్యాబిన్లోకి వెళ్ళి, ఏంట్రా పాపం ధన్యని అలా ఆఫీస్ ముందు వదిలేసి వచ్చావు, చిన్న పిల్లరా. ఆ సర్లే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు ధన్యకి ఏ వర్క్ ఇస్తున్నావు నువ్వే చెప్పు, ఏమి ఇవ్వమంటావు? ధ్రువ్ తల వంచి జై వెనుకనే గ్లాస్ అవతల కొట్టుకుంటూ ఉన్న ధన్య చందులను పక్కనే వీళ్ళ తిట్ల పోటని తట్టుకోలేక చెవులు మూసుకుని ఉన్న శ్రీని చూసి నవ్వుతూ.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.